Hi, welcome to Ramya's kitchen. ఈరోజు ఎంతో రుచికరంగా healthy గా ఉండే ఆకుకూరలతో Sambar ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు కందిపప్పు వేసి బాగా వాష్ చేసుకొని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం నానబెట్టుకున్న కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకుందాం. ఆ తర్వాత ఒక బంచ్ సాగ్ తీసుకొని బాగా ఫైన్గా చాప్ చేసుకుందాం. అలానే ఒక బంచ్ పార్స్లీని కూడా ఫైన్గా చాప్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బంచ్ మెంతి కూరని అట్లానే చాప్ చేసుకుందాం. దాని తర్వాత దిల్ లీవ్స్ అంటే మన సోయా కూరని కూడా చాప్ చేసుకొని కుక్కర్లో వేసుకొని తగినంత నీళ్ళు, ఇక్కడ నేను 3 కప్పులు వాటర్ వేసుకున్నాను. లిడ్ పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు బాగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒక వేరే ప్యాన్ తీసుకొని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ వాడాను, మీరు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వాడచ్చు. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకుందాం. ఆ తర్వాత ఒక చిటికెడు ఇంగువ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత ఒక 3 వెల్లిపాయలు సన్నగా తరుక్కొని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పులో ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, అలాగే 2 టీ స్పూన్లు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని బాగా కలుపుకుందాం. ముందుగా తయారు చేసుకున్న పోపును కూడా వేసేసి ఒకసారి కలిపేసేద్దాం. చివరిగా పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఒక టీ స్పూన్ బెల్లం పొడి కానీ, బెల్లం కానీ లేదా షుగర్ కానీ వేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించి చివర్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి మరో 5 నిమిషాలు ఉడకబెట్టేసి దింపేయడమే. ఎంతో easy గా tasty గా ఉండే ఆకుకూర Sambar రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఈ Recipe నచ్చుంటే please like, share and subscribe చేయండి. Thank you.